నెల్లూరు శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఈ వారాంతం భారీ ప్రాజెక్టుల లాంచ్కు సర్వం సిద్ధమైంది. ఈ శనివారం ఉదయం పదకొండు గంటలకు కోవూరు సమీపంలోని శ్రీకృష్ణ బృందావనం మున్సిపల్ లేఅవుట్ ను సినీ తారలు ప్రియాంక తిమ్మేష్ మరియు అలెశాండ్రా తారే గ్రాండ్ గా లాంచ్ చేయనున్నారు. ఇక ఆదివారం గూడూరులో పార్క్వే అవెన్యూ హుడా లేఅవుట్ తో పాటు మధ్యాహ్నం మూడు గంటలకు వాకాడు దుగరాజపట్నం పోర్ట్ ఏరియాలో మరో భారీ ప్రాజెక్టును సంస్థ ప్రారంభించబోతోంది. ఈ శని ఆదివారాల్లో ఫ్లాట్ బుక్ చేసుకునే కస్టమర్లకు ఐదు వేల రూపాయల ప్రత్యేక డిస్కౌంట్తో పాటు లక్ష రూపాయల టోకెన్ అమౌంట్ చెల్లించిన వారికి స్పాట్లోనే సామ్సంగ్ మొబైల్ ఫోన్ను బహుమతిగా అందిస్తున్నట్లు గురువారం మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
నమస్కారం. ఆ, ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క వీకెండ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, సాటర్డే అండ్ సండే ఈవెంట్స్ గురించి ఆ, అందరికీ తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ, శనివారం ఉదయం పదకొండు గంటలకి మరి ఏదైతే కోవూరు దగ్గర ఉన్నటువంటి ఆ, శ్రీకృష్ణ బృందావనం ప్రాజెక్టులో పెద్ద లాంచింగ్ పెడుతున్నాము. మంచి బ్యూటిఫుల్ నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అది. అన్ని డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అది. సో ఆ ప్రాజెక్ట్లో దానికి సంబంధించి ప్రత్యేకంగా ఆ కన్నడ యాక్టర్స్ ప్రియాంక అయితే ఏమి, ఆ తర్వాత అలెసాంద్రా తార్ గారు అని, ఆమె వచ్చేసి స్పెయిన్ ఈమె. యాక్చువల్గా ఈమె సినిమా యాక్టర్. సో వీళ్ళిద్దరు కూడా వస్తున్నారు. సాటర్డే అక్కడ ఈవెంట్ చేసుకొని, సండే మన గూడూరులో ఏదైతే ఉందో, మన అది అమరావతి హోటల్ ఆపోజిట్లో పార్క్ అవెన్యూ పార్క్వే అవెన్యూ అనే బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అది. తుడా ప్రాజెక్ట్ అది. సో అది కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి దాంట్లో. ఆ ప్రాజెక్ట్ ఒకటి లాంచింగ్ చేస్తున్నాము. మళ్ళీ evening three o'clock, four o'clock Vakadu దగ్గర, అక్కడ దుగరాజపట్నం పోర్ట్ వస్తుంది కాబట్టి ఆ ఏరియాలో పదమూడు ఎకరాల తుడా అప్రూవ్డ్ లేఅవుట్ ఏదైతే ఉందో, లేఅవుట్ కూడా కస్టమర్ మేళా కండక్ట్ చేస్తున్నాము. సో అద్భుతమైన అవకాశం. ఈ ప్రాజెక్ట్స్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా ఆ కస్టమర్కి ఒక సామ్సంగ్ మొబైల్ ఇస్తున్నాము. ఆ ఆ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి, శనివారం ఆదివారం బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫైవ్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. ప్రైస్ పైన ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ మీద ఐదు వేల రూపాయలు డిస్కౌంట్, ప్లస్ ఆ వన్ ల్యాక్ రూపీ టోకెన్ కట్టిన ప్రతి ఒక్కరు కూడా, సో ఆ, వీళ్ళ కస్టమర్స్కి సామ్సంగ్ మొబైల్ కూడా స్పాట్ డెలివరీ చేస్తున్నాము. ఆ, తర్వాత సోమవారం నుంచి ఈ డిస్కౌంట్ ఆఫర్ ఉండదు, మొబైల్ ఆఫర్ ఉండదు. యా- కేవలం శనివారం ఆదివారం మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. కాబట్టి మరి మంచి రెండు కూడా, ఈ మూడు ప్రాజెక్ట్స్ అద్భుతంగా యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అప్రూవ్ చేసిన ప్రాజెక్ట్స్. అన్నిటికీ మంచి రీసేల్ వాల్యూ వస్తుంది. ప్లస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశం నేను కోరుకున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఎక్కడైనా సరే మెయిన్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ వరకు సుమారుగా నాలుగు నుంచి ఐదు లక్షలు ఉందండి ఎక్కడైనా కానీ భూమి రేటు. బట్ ఇక్కడ మటుకు జస్ట్ రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ల లేఅవుట్, నాలుగు నాలుగు కిలోమీటర్ల పరిధిలో మనకి జస్ట్ చాలా తక్కువకే ఇరవై లక్షల రూపాయలకే ఇక్కడ ప్లాట్ అందుబాటులో ఉంది. దా అదేవిధంగా ఇక్కడ పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితేనేమి, గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. మెయిన్ దీనిలో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ నెల్లూరు ప్రజలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే, ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ సెజ్గా మారబోతున్న కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మనకి దగ్గరగా జస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి, అదేవిధంగా శ్రీహర్ష కాలేజ్ ఉంది కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి హౌసింగ్ ప్రాజెక్టు. మన ఎదురుగా ఉండే లేఅవుట్లు కానీ ఇక్కడంతా కూడా సుమారుగా లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు ఉంది. మేము చాలా తక్కువకే లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు వేలకే ఇక్కడ అందిస్తున్నాం కాబట్టి రేపు శనివారం జరిగే గ్రాండ్ ఈవెంట్లో నెల్లూరు ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజు జరిగే ఈ ప్రోగ్రాంలో నెల్లూరులోని ప్రజలందరూ వచ్చి స్టార్టింగ్ రోజే ఈ రోజు నాకు తెలిసినంత వరకు చాలా మంది బుకింగ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఆ రోజే almost fifty to sixty percent ప్లాట్లు క్లోజ్ అయ్యేటట్టుంది. ఒకటేనండి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఏదైతే ట్రాఫిక్ సమస్య ఉందో ఆల్రెడీ నెల్లూరు పెన్నా వారధి వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మనకి ట్రాఫిక్ కూడా క్లియర్ అయింది. ఇప్పుడు పెన్నా వారధి మీద నెక్స్ట్ ఇంకో బ్రిడ్జి కూడా వస్తుంది. వన్స్ ఇక్కడ ఇంకో బ్రిడ్జి వచ్చినప్పుడు, మూడు బ్రిడ్జిలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ట్రాఫిక్ క్లియర్ అయిపోతుంది. ఈ ఏరియాలో కూడా చాలా ఎక్కువ రష్ కూడా వస్తుంది. ట్రాఫిక్ క్లియర్ అయితే ఎక్కువగా జనాలు కూడా ఇక్కడ నివాసం ఉండేదానికి ఈజీగా ఉంటుంది. సో ఈ ఈవెంట్ని అందరూ కలిపి గ్రాండ్గా సక్సెస్ చేయాలని చెప్పి శ్రేయా టీం తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
మీ పేరండి?
నా పేరు Krishnamurthy, marketing director, Shreya Infra.
Thank you so much.
నేను శ్రేయ కంపెనీలో మన రియల్ ఎస్టేట్లో జిఎంగా పనిచేస్తున్నాను. ఇది శ్రీకృష్ణ బృందావనం అనేది బాంబే హైవే పక్కనే ఉంది. రోడ్డు మీద దిగుతానే ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. నెల్లూరుకు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టౌన్లో ఉండేటట్టు ఉండే ఇబ్బందిని తట్టుకోవడానికి, ఆ రద్దీని తట్టుకో తట్టుకోవడానికి ఇక్కడ కానీ మనం ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేసినా, రెసిడెన్షియల్గా ఉండాలనుకున్నా ఒక టూ త్రీ ఇయర్స్లోనే మంచి డెవలప్మెంట్ ఉంటాయి. మంచి రేట్లు బాగున్నాయి ఇక్కడ. రెండోది మనది నుడా అప్రూవల్. రేపు మరి శనివారం నాడు జరగబోయేటటువంటి ఈవెంట్లో మనం కానీ తీసుకోగలిగితే ఆ రోజు మా కస్టమర్స్కి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఆ రోజు తీసుకున్నటువంటి వాళ్ళకి ఉపయోగపడతాయి. మంచి వెంచరు, మా వెంచర్లని కూడా మంచి డెవలప్మెంట్ ఉంటాయి కాబట్టి మీరు తప్పనిసరిగా ఖాతాదారులుగా ఇక్కడికి వచ్చి మీకు నచ్చినటువంటి ప్లాట్ని ముందుగానే బుక్ చేసుకొని ఆ రోజు ఓకే చేసుకోవాల్సిందిగా, మరి కన్న ఇంటి కలలు, కొన్న ఇంటి కలలు మనకు తీరాలంటే మరి ఈ వెంచర్లో శ్రీకృష్ణ బృందావనంలో తీసుకోవాలని కోరుతూ thank you.
Dhanasekhar GM మాట్లాడుతున్నాను. ఈ శ్రీకృష్ణ బృందావనం బాంబే హైవే రోడ్డుకు ఉంది కాబట్టి దీంట్లో ఇరవై ఒకటో తారీఖు పదకొండు గంటలకి, శనివారం పదకొండు గంటలకి లాంచింగ్ అవుతుంది కాబట్టి ఆ లాంచింగ్లో బెస్ట్ ప్రైజెస్ ప్లస్ గిఫ్ట్స్, మంచి డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ అందపుచ్చుకోవాలని మీరు అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఫంక్షన్కి వచ్చి విచ్చేసి మీ మీ ప్లాట్లని స్వయం చే- తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ thank you.
Please subscribe S S News A P.